దేనికైనా పెట్టడానికైనా, ఏదైనా సాగు చేయడానికైనా అదృష్టం అనేది ఉండాలి, టెక్నిక్ ఉండాలి. ఎంత మంచిగున్నదో వెదరు, గంతే మంచిగున్నది చలి కూడా. మీ దిక్కెట్లుంది? నమస్తే ఉల్లా, ఎట్లున్నారు? మంచిగున్నారా ఉల్లా? మేము కూడా మంచిగున్నాం ఉల్లా. సో మన వీడియో తమ్నేల్ చూసి వచ్చినట్టున్నారు కదా, జర మన వీడియో మీద ఒక నజరేయుర్రి, గట్లనే మన ఛానల్ మీద కూడా ఒక నజరేయుర్రి, మరి ఒక కన్నేసి ఉంచుర్రి, సబ్స్క్రైబ్ కొట్టుర్రి, గంట కూడా కొట్టుర్రి. సో ముచ్చట ఏంటంటే మా తెలంగాణలో అయితే బొచ్చడు వర్షాలు కొట్టుర్రే అన్నప్పుడు అయితే మాత్రం అస్సలకే పత్త కనబడి మొత్తం ఎండ మొన్నటిదాకా కొట్టి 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 నిరిగిల పడ్డాం. ఇప్పుడేమో జర ఆగుర్రే, ఒక్క గంట సేపు ఆగుర్రే, గీ బతుకమ్మ ఆడుకుందాం, గీ దుర్గమాత కాడికి పోదాం అంటే మాత్రము ఇక లగో లగో అని పొద్దుగాల నుంచి మొదలు పెడితే దానికి యాష్టత్తలేదు, మన్నత్తలేదు. పెట్టిందే పేరాటం మా ఇంటి కోలాటం అన్నట్టు కథం. ఇక చూడు పొట్టు పొట్టు కొడుతూనే ఉన్నది. గీ కొట్టే కొట్టుడుకు మా చెట్లు ఉంటాయో, ఆ నీళ్లకు తడికి అసలు చచ్చిపోతాయో కూడా అర్థమైతలేదు. గట్లున్నది వాటి కథనైతే. సో మా ఇంటి బయటనైతే చెట్లు గివి ఉన్నాయి, గవి చూపెడుతున్నా అన్నట్టు. ఇప్పుడు నేను చూపెట్టేటి గోరింట చెట్లు అన్నట్టు. సో మీ అందరికి అర్థమవుతుంది. గోరింట పువ్వులు ఉయ్యంగా దేవుంది దేవుంది అలవంగా గవి గవే. ఇప్పుడు బతుకమ్మ సీజన్ కదా, అందుకే ఆ పాట పాడిన. ఏంది అక్క నీకు గానుకున్నాయా పూల చెట్లు, గవిటిని చూపెడతానంటే జర సాటిస్ఫాక్షన్. జర చూడు రాదుర్రి, నా తుర్తి కన్నా చూడుర్రి. గవ్వైతే మంచిగా ముద్ద మందారం అన్నట్టు పూజలకు పెడితే మాత్రం జబర్దస్త్ ఉంటుంది. కానీ మనం ఇప్పటివరకు ఏ పూజలకు పెట్టడం తక్కువ, ఎందుకంటే మనకు కాలం కలిసత్తలేదు. ఇంకా మందారం కన్నా బూడిద కలర్ మందారం ఉండన్నట్టు ఇక్కడ పెద్దగా ఉండేది. కానీ కొంచెం మొన్న మామ ఇరిసేసింది. ఇరిసేసిన తర్వాత మళ్ళీ కొంచెం ఇగురొచ్చింది. దాని కింద వేర్ల కింద అంతా చీమలు పుట్టబెట్టింది. సో ఆ వేరుకు మొత్తం మొత్తం చెట్టు మొత్తం ఎండిపోయింది చీమల పుట్ట పెట్టిన తర్వాతనేమో ఈ తమలపాకు చెట్టు. సో ఇది మా లోపల, అంటే ఆ లోపల కొంచెం మేము ఆడుకోవడానికైనా తిరగడానికైనా అదంత విశాలమైన జాగా. ఎంత ఉన్నదో చూడుర్రి, ఒక అర్ధ ఎకరం ఉంటుంది. సో ఇవన్నీ బెండ చెట్లు అన్నట్టు. ఇక్కడ పెద్ద స్టోరీ. ఇవి ఒక 20 సార్లు అంగినాయి కావచ్చు, కొట్టే కొట్టుడు వానలకు దెబ్బ దెబ్బకు నీ అవ్వ కింద పడ్డాయి. ఇక మా బావ దాన్ని కట్టలు పెట్టి దానికి దారాలు కట్టి దాన్ని బందోబస్తు చేసి గంత ఎత్తు చేసిండు. గంత కాన్సన్ట్రేషన్ మా మీద ఉంటే ఇప్పుడు మేము ఎప్పుడో రిచ్గా అవుతాం కావచ్చు గట్ల అన్నట్టు. ఇంకోటి ఏంటంటే ఇక ఇదంతా ఉన్నదే తక్కువ జాగా కాబట్టి చెత్త చెదారం మన్ను మశానం అన్నీ ఉంటాయి. జర చూసి అయితే అడ్జస్ట్ చేసుకోర్రి. డబ్బలు మా ఊళ్ళు గట్ల ఇంట్లో ఉండాల్సిన డబ్బాలు బోళ్ళన్నీ బయట ఉంటాయి, బయట ఉండాల్సిన వస్తువులన్నీ ఇంట్లో ఉంటాయి. అందుకే కదా మా వాళ్ళు ఉన్నది. సో ఇది కనకాంబరాల చెట్టు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ పందిరి గురించి చెప్తేనైతే మీకు యాష్టకత్తది, నవ్వత్తది. మా బావను గీతంత పొరక తీసుకొచ్చి ఇక బయట చూసిర్రు కదా, చిక్కుడు తీగ గట్టే అంటే మా బావ పందిరి ఎత్తా అని పందిరి వేసిండు. దానికి బీరపాదు వాడింది అంటే అది ఒక్క కాయ కాయలే. ఆ పక్క పొంటి గోడంత ఎక్కింది కానీ కనీసం అది పూత కూడా రాలేదు. ఏందంటారు కదా, గుమ్మడికాయ అంత కష్టం ఉండాలన్నా కూడా ఆవగింజంత అదృష్టం ఉండాలి. అది ప్రతి ఒక్క లైఫ్లో జరగాలి. అవునా కాదా, వాస్తవమా కాదా జర కామెంట్ చేయుర్రి. సో ఇది పెద్ద ఇక రహదారి అన్నట్టు, ఒక ఎంత అంటే ఒక అర్ధ ఎకరం ఉంటుంది. ఇక ఇంట్లో కదలరాదు మెదలరాదు గట్ల అంటే అన్న అంటే నిజం అనుకోకుర్రి, అబద్ధం కారడ్డ ముచ్చట. సో ఇది దిగరాదు, ఎక్కరాదు, మెదలరాదు, చేయరాదు, పిల్లలకైతే మస్తు ఇబ్బంది. ఇక గిసొంటి వెదర్లని ఇక మనం ఎట్లాగో ఫుడ్ లవర్లం కాబట్టి ఏదన్నా ఒకటి నామకే బస్ ఏదన్నా ఒకటి నోట్లో వేడి వేడిగా వేసుకోవాలనిపిస్తుంది. అందుకోసమని మన ఇంట్లో ఇప్పటికీ స్టాక్ ఉంటాయి బొబ్బర్లు, శనగలు, నెక్స్ట్ అనప గింజలు, చిక్కుడు గింజలు, ఇవన్నీ కూడా అనుములు, బొబ్బర్లు, కందులు, పెసర్లు, ఏదన్నా ఒకటి గింత దారనైతే ఖచ్చితంగా ఉంటుంది. పిల్లలకి ఇంత ఉడకబెట్టిద్దామని వాళ్ళు లేవక ముందే ఉడకబెట్టుడు అయితే స్టార్ట్ చేసిన. కానీ వాళ్ళు నన్ను ఇడిచిపెట్టి ఉంటారా? నేను పండుకుంటే పండుకుంటారు, నేను లేస్తే లేస్తారు. ఇక వాళ్ళు కూడా నాతోటే లేచిర్రు. అంతలోపే నేను ఇప్పి కూడా చేసిన. ఇప్పి ఉన్ను ఇటు ఇవి రెండు పొయ్యి మీద వేసిన అన్నట్టు. వేడి వేడిగా ఉంది, చల్ల చల్లటి వెదర్లో వేడి వేడి ఇప్పి నాకైతే నచ్చేది. మా పిల్లల కోసమే చేసిన. మనం ఎప్పుడు గా సప్పడి కూర అస్సలకే తినం. మనం తింటే జబర్దస్త్గా ఇంత కారమే తింటాం కానీ గవన్నీ మనకు అస్సలకే నడవయి. మీకు కూడా కారం ఇష్టమా, స్వీట్ ఇష్టమా, హాట్ ఇష్టమా నాకు కామెంట్ పెట్టుర్రి. మా వాళ్ళకైతే ఫస్ట్ అయితే స్వీటే ఇష్టం, హాట్ అస్సలకే ఇష్టం ఉండదు. ఎందుకంటే వాళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళ నాలుక అంతా ఇంకా దర్జాగా ఏం కాలే, దర్జాకి వచ్చినాక వాళ్ళే దంచుతారు. ఇక మా చిన్నోడైతే ఇక ఇప్పుడే ఇక లేచిండు వాడు, వాడి ఎంటికలన్నీ చిప్పిరి చిప్పిరే ఉన్నాయి. ఎందుకంటే మార్నింగ్ స్నానం చేసిండు, గట్టిగా తుడిచి వండుకోబెట్టిన, ఇప్పుడే లేచిండు. ఇక తిన్న తర్వాత కొంచెం కడుపులింత ఏదన్నా ఒకటి పడేసుకున్న తర్వాత కొంచెం సహకరిస్తాడు ఆ నెత్తి దుయ్యడానికి. లేకపోతే వాడిని ఒక నలుగురు ఆగబడితే కానీ ఆగడు, గట్లుంటుంది వాని సంగతి. అందుకోసమనే ఫస్ట్ పిల్లలకు కడుపు నిండా తినబెట్టినాకనే ఏమన్నా పని చేయాలి. అది నా పాలసీ. వాళ్ళు ఎట్లున్నా ఏ లెక్కలున్నా చూడరు. వాళ్ళ కడుపు నిండా అన్నం ఉంటే మనం చెప్పేది వింటారు, జర సంజు చేసుకుంటారు. లేకపోతే వాళ్ళు చెప్పేది మనకు అర్థం కాదు, అంగడి అంగడి చేస్తారు, 600 చేస్తారు, కిందది మీద చేస్తారు, మీదది కింద చేస్తారు, ఆగమాగం అంగడంగడి చేస్తారు. అందుకోసమనే బుక్కడంతా అన్నం తినబెట్టినాకనే ఏ పనన్నా చేయాలి, రాజ్యం అంతా దింపుకు రావాలి, తప్పు లేదు. అమాస అనద్దు, పున్నం అనద్దు, ఏది అనద్దు, మంచిగా దింపుకు రావాలి, దేవుడే దిక్కనాలి, దింపుకు రావాలి. నేనైతే గట్నే చేస్తున్నా. ఏ అమాస అన్నా ఏ పున్నం అన్నా ఏదైనా ఒకటే అని. ఎంతైనా మనం హిందూసే కాబట్టి అన్నీ నమ్మాలి, కానీ అన్నిటిని ఎక్కువ పట్టించుకోవద్దు, మంచిని మాత్రమే పట్టించుకోవాలి. ఇటువంటి విషయాలల్లో చెడుని అస్సలకే పట్టించుకోవద్దు. చూడాలి, ఆ చూడాలి, పక్క పొంటి రావాలి అంతే. అది మనకే అవుతుంది కదా అని అస్సలకే మధ్యలో తలుసుకోవద్దు. నేను కూడా గసొంటి క్యాండిడేట్నే. నెక్స్ట్ ఏంటంటే ఇక మా వాడైతే ఇక దంచుతాండు, మా పెద్దోడు లేడు, ఎవ్వరు ఏమనుకోకుర్రి. ఆడు వాళ్ళ పెద్ద డాడీ వాళ్ళ ఇంటికాడ ఉన్నాడు. వాని కోసం కూడా కొంచెం పక్కకుంటినా, కానీ వాడు తినేటప్పుడు నేను వీడియో తీయలేదు, ఎందుకంటే వాడు అప్పటికే దెబ్బ దెబ్బ తిన్నాడు. నాకు అప్పటికే వీడియోలు తీసి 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 లైవ్లు ఉండి ఉండి యాష్టకొచ్చింది. అందుకోసం ఆయన అసలు వీడియో సరిగా తీయనే తీయలేదు. ఇక మా చిన్నోడిని నేనే తీసిన. వాని కెమెరా అంటే ఎంత ఇష్టం అంటే వానికి ఒక పిచ్చి, మా ఇద్దరు పిల్లల కెమెరా పిచ్చి. అందుకోసమనే ఇక నేను అసలుకి ఎక్కువ కెమెరాను వాళ్ళను అలవాటు చెయ్య. కానీ నాకు తప్పనిసరి పరిస్థితుల్లో ఎప్పటికీ ఒకడు వంటే ఒకడు లేస్తాడు, ఒకడు లేస్తే ఒకడు వంటాడు కాబట్టి తప్పదు ఇక పరిస్థితి, తప్పనిసరి పరిస్థితుల్లో చూపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే కొంచెం ఏదో ఒకటి పిల్లలతోటి వీలుంటే మనం ఏదైనా వీడియోలు తీసుకోవచ్చు. వాళ్ళు ఏమైనా మనల్ని ఫ్రీగా ఉంచితే. అట్లా ఉంచరు కదా మా వాళ్ళు. వాన వచ్చినా నాతోటే ఉంటారు, వరద వచ్చినా నాతోటే ఉంటారు, ఏది ఏమైనా అది నాతోటే ఉంటారు. ఇంక పెద్ద పెరిగినాక అట్లుంటే మంచిగా అనిపిస్తుంది, ఇప్పుడే మంచిగా అనిపిస్తుంది. టార్చర్ టార్చర్ చూపెడతారు. ఇక ఫుల్ వర్షం అయితే మా తెలంగాణలో 2 రోజులు ఆయే. బతుకమ్మ ఆడనిత్తలేదు, ఏం ఆడనిత్తలేదు. అనవసరంగా కొంచెం వరి కొంచెం మంచిగా అయినాక కింద పడేస్తా అని వచ్చింది. ఇక పొట్టు పొట్టు పొట్టకొచ్చిన వరిని పొట్టు పొట్టు ఆగమాగం చేసేసి పెడుతుంది. వీటిని ఏమంటారంటే చెడగొట్టు వానలు అంటారు అన్నట్టు, గాలి వానలు అంటారు. మామిడికాయల సీజన్లలో కొద్ది మామిడికాయలు రాలాయి. అప్పుడు పెట్టలేని గాలంతా ఎక్కడెక్కడనో ఈశాన్యం నైరుతి పవనాల నుంచి వెళ్ళి, నైరుతి పవనాలు ఇక చంపుతాయి. అప్పుడు ఇక ఏంది వాతావరణం అంతా చేంజ్ అయ్యి అవంతా మామిడికాయలన్నీ కింద పడిపోయి రైతులకు ఫుల్ లాసు. ఇప్పుడు కూడా అదే పరిస్థితి. కొంతమంది మిషన్లు కొయ్యంగా కూడా మన కత్తులు పట్టి అన్నీ కోసుకుంటారు అన్నట్టు. రంపం బట్టి మొత్తం వడ్లన్నీ కోసుకొని వాటిని ఎండబెట్టుకొని మళ్ళీ మిషన్లు ఎత్తారు కొంతమంది, లేకపోతే కొంతమంది కొట్టి ఎండబెట్టుకుంటారు. గదంతా డబల్ డబల్ పని చేయడానికి వాతావరణం అనుకూలిస్తుంది. మంచి టైంలో మంచి పని చేయరా, గా ఇంత ఇత్తులు పెట్టుకున్నప్పుడు గింతంత వాన కొట్టురా అంటే కొట్టది, మంచిగా అనిపించదు. ఎందుకంటే మనలాగా ప్రకృతి కూడా మారుతుంది. మనం మంచి అయితే ప్రకృతి కూడా మంచిగా చేస్తుంది, మనం చెడు చేస్తే ప్రకృతి కూడా చెడు చేస్తుంది. అది కూడా అందుకోసమని ఇక నా వల్ల కాదు, ఇక వాళ్ళు ఏది చేస్తే నేను కూడా గదే చేస్తా అని ఆమె కూడా ఒక పాలసీ పెట్టుకున్నది కావచ్చు. అందుకోసమనే మనకు అవసరం లేని టైంలో కొడుతుంది, అవసరం ఉన్న టైంలో కనీసం పత్తకు కూడా జాడకు కూడా కనబడతలేదు. గట్లున్నది పరిస్థితి. ఇక అదంతా ముచ్చట ఇడిచిపెడితే నేనైతే ఇక అవైతే ఉడికినాయా ఉడకలేదా అని అసలు సగం తిని తినే ఆ సగం బొబ్బర్లని కథం చేసిన. ఇప్పుడు నేను ఉడకబెట్టి అయితే బొబ్బర్లు నా దగ్గర చిక్కులు కూడా ఉన్నాయి. దాంతో గింతంత ఏంటంటే దాంతో మన మురుకులు వద్దాం అనుకుంటున్నా. ఎందుకంటే చిక్కుడు మురుకులు మంచిగా ఉంటాయి. మీకు ఐడియా ఉందో కామెంట్ చేయుర్రి నాకు. చిక్కుడు మురుకులు సేమ్ మన ఏంటంటే శనగపిండి లాగానే పట్టించి మనం మురుకులు పోసుకోవాలి. టేస్ట్ కూడా ఎక్స్ట్రాడినరీ సూపర్ ఎక్సలెంట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఉంటే చిక్కులు ఉంటే ట్రై చేయుర్రి. అసలు ఈ కాలంలో తినబుద్ధి అవుతుంది కానీ అసలు మాకు చేనున్నప్పుడు కనీసం ఏం తినబుద్ధి కాకపోవు. ఎందుకంటారు కదా, ఎద్దున్నోనికి బుద్ధి ఉండదు, బుద్ధి ఉన్నోనికి ఎద్దు ఉండదు అని. నాదప్పుడు గదే పరిస్థితి ఉండే. కనీసం మా బాపు ఏమైనా తెంపుకత్తే కూడా అన్నే వారేసేదాన్ని కానీ తినకపోయేదాన్ని. కానీ నా ప్రెగ్నెంట్ టైం నుంచి స్టార్ట్ అయింది నాకు అనపకాయ తినుడు. ఆ అనపకాయ ఏబట్టి నేను ప్రతీ గింజల చెట్టుకు అడిక్ట్ అయిపోయినా. నా ప్రెగ్నెన్సీ టైం నుండి మస్తు అనపకాయ తిన్నా, మస్తు ఇదేమంటారు కదా కందికాయ తిన్నా, మస్తు మక్క గారెలు తిన్నా, పొట్టు పొట్టు తిన్నోళ్ళకు గీ కొనుడా మన్నా మషడమా గింతంత ఏడబడితే ఆడ ఇత్తులు వారెత్తే అవే మొలిసే కాసే. ఇప్పుడు కనీసం 4-5 రోజులు అయితే గాలిని కూడా కొనుక్కుంటాం మనం, గంత గతిలో ఉన్నాం. నిజంగా వాస్తవానికి చెప్పాలంటే ఏదో అంటారు కదా, నేచర్ ఇచ్చినప్పుడు తీసుకునేంత బుద్ధి ఉండాలి, లేకపోతే కనీసం దొరకనే దొరకాయని. ఇప్పుడు గా పరిస్థితి ఉన్నది. ఒక కిలంత అనపకాయ కూడా ఇప్పుడు 100, 200 ఉన్నది గట్ల కథ. ఈ గుట్టల పొంటి దొరికే బోడకాకరకాయ చెట్లు కూడా మొత్తం కనుమరుగైపోయినాయి. అవి కూడా ఏడ పత్తకు జాడకు కనబడతలేవు. గట్లున్నది ప్రజెంట్ అయితే సిచ్యువేషను. ఈ వర్షాలు కొడుతున్నాయి కానీ అసలు ఇన్ టైంలో కొడతలేరు, అవుట్ టైంలోనే కొడుతున్నాయి. సో గట్లున్నది పరిస్థితి అయితే. మా దిక్కైతే బొచ్చెడు వర్షాలు కొడుతున్నాయి. సో ఇక ఏం చేసేది ఏం లేదు. ఇక వీటిని ఏం చేస్తాను అంటే ఉడకబెట్టిన. కొంచెం ఉడకబెట్టంగా మాత్రం లాస్ట్కు అంటే దించుతామన్న టైంలో ఒక 5 మినిట్స్ ముంగట అయితే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే పిల్లలు పోపుకేసుకునే వీలు లేకపోయినా కూడా వట్టిగా కూడా బుక్కోవచ్చు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఈ ఉడకబెట్టిన వాటితోటే కూర వండుకుంటే కూడా జబర్దస్త్ ఉంటుంది. అట్టి నానబెట్టి వండుకుంటే కన్నా ఉడకబెట్టి వండుకుంటే జబర్దస్త్ ఉంటుంది కూర. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయుర్రి. మాకైతే తెలంగాణ వాళ్ళకు ఈ గూడాలు, ఈ బొబ్బరి గూడాలు, శనగలు, అనపలు, నెక్స్ట్ చిక్కుళ్ళు ఇవన్నీ మాకు పెద్ద కొత్త ఏం కాదు. ఎందుకంటే మాకు స్టఫ్లునే కదా ఎక్కువ. సో అందుకోసమని మేము బాగా యూజ్ చేస్తాం. ఇవన్నీ మాకు తిండి ప్రియమలే కాబట్టి మేము ఊరికే స్టఫ్లల్లా కల్లులా ఏదైనా దావత్ అయినా ఎవరైనా చచ్చిపోయినా గింతంత కనీసం కార లేనిదైతే మా దావత్ అయితే నడవదు. ఇవన్నీ లేనిదైతే నడవదు. ఎట్లా నామకే బాస్ గిన్నెని గిన్నెనన్నా ఏ పుట్టుకకైనా ఏ సావుకైనా గీ గుడాలు మాత్రం కంపల్సరీగా పెడతారు. అట్లా కడుపు సల్ల చేసేటప్పుడన్నా పెడతారు, లేకపోతే ఇంత పురుడప్పుడన్నా గిన్నెని ఉడకబెట్టి పెడతారు. ఏంటి సప్పడి గుడాలు. సో మా దిక్కు అయితే ఇవన్నీ ఉంటాయి. ఇక నేను ఏం చేసేది ఏం లేక మర్రబోతున్నా. సో ఇక పిల్లలు ఉన్న కాడ అంత అంగడంగడ 600 ఉంటుంది. ఎంత ఊసినా కూడా కౌసు మూలకు నూకంది అయితే అస్సలకే నడవది. ఇక మా మెట్లు మరీ అధ్వానం. వాటిని దిగి ఎక్కి దిగి ఎక్కి దిగి ఎక్కి నా కాళ్ళకున్న మోకాలు చిప్పల బలమంతా ఆ మెట్లకే దారపోసుడు అవుతుంది. గట్లున్నది ఇప్పుడు పరిస్థితి అయితే. ఇక పిల్లల కోసం అయితే ఇక ఇవైతే పోపుకెత్తన్నా. ఏదన్నా ఒకటి కనీసం ఇంట్లో చేయంది అయితే పిల్లలు అస్సలకే ఉండరు కదా. ఎందుకంటే వాళ్ళు సాటిస్ఫాక్షన్ తింటేనే మనకు కూడా ఏదన్నా కొంచెం ఈ వెదర్కు చేసి పెట్టినాం తిన్నారన్న సాటిస్ఫాక్షన్ అయితే ఉంటుంది. సో మీ సైడ్ ఏం చేసుకున్నారో ఖచ్చితంగా కామెంట్ చేయుర్రి. అసలు వాస్తవానికి ఇలా బజ్జీలు చేద్దాం అనుకున్నా, కానీ కనీసం అసలు మిరపకాయలు కూడా లేవు. అందుకోసమనే ఇంట్లో ఉన్నవాడితోటే అడ్జస్ట్ చేద్దామని అయితే చేసిన అన్నట్టు. సో మీరు కూడా ఈ టైంలో వర్షాలు కొడితే ఏం చేసుకుంటారో ఒక్కసారి కామెంట్ చేయుర్రి. మనం ముచ్చట నచ్చితే, మనం చెప్పిన విషయాలు నచ్చితే మన ఛానల్ మీద ఒక నజరేసి ఉంచుర్రి, సబ్స్క్రైబ్ చేయుర్రి, లైక్ చేయుర్రి, జర ఫాలో కొట్టేసేయుర్రి, సబ్స్క్రైబ్ కొట్టుర్రి కదే, ఆల్ నోటిఫికేషన్ కొట్టేసేయర్రి. మన వీడియోలు ఏ సిచ్యువేషన్లో మీరు అమెరికాలో ఉన్నా, జపాన్లో ఉన్నా, జర్మనీలో ఉన్నా అట్లా ఒక్క నోటిఫికేషన్ తోటి వస్తాయి. జర సబ్స్క్రైబ్ కొట్టుడైతే అస్సలకే మర్చిపోకుర్రి. ఉంటా మళ్ళా, జర ఒక్క నజరేసి ఉంచుర్రి.